Hello friends, welcome to Latha's Kitchen. ఈరోజు వీడియోలో టేస్టీ స్నాక్ రెసిపీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ఈవినింగ్ టేస్టీగా ఏదైనా తినాలనిపించినప్పుడు ఎప్పుడూ ఒకేలా కాకుండా కాస్త డిఫరెంట్గా కావాలనుకుంటే ఇలా ట్రై చేయొచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇంటికి ఎవరైనా గెస్టులు వచ్చినప్పుడు ఇలా snacks ప్రిపేర్ చేసి పెట్టారంటే కాస్త డిఫరెంట్గా ఇంకా టేస్టీగా ఉంటుంది. ఇలా snacks ను ప్రిపేర్ చేసి పిల్లలకి టొమాటో సాస్తో సర్వ్ చేశారంటే ఇష్టంగా తింటారండి. మరి ఆలస్యం చేయకుండా ప్రిపరేషన్ ప్రాసెస్ చూసేద్దాం. ఈ స్నాక్ రెసిపీని ప్రిపేర్ చేయడానికి ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆయిల్ను వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక ఆవాలు, జీలకర్ర వేసి ఫ్రై చేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర వేగి ఆవాలు చిటపటలాడాక సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కల్ని వేసి కలుపుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్లో సాల్ట్ను వేసి ఫ్రై చేసుకుంటే ఉల్లిపాయ ముక్కలు త్వరగా ఫ్రై అవుతాయండి. నేను ఇక్కడ రుచికి సరిపడా సాల్ట్ని ఉల్లిపాయ ముక్కల్లోనే వేసి కలుపుతున్నానండి. ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అయ్యాక అల్లం వెల్లుల్లి పేస్టు ఇంకా పసుపు వేసి కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని పచ్చివాసన పోయి ఎర్రగా అయ్యేంతవరకు ఫ్రై చేశాక చిన్నగా కట్ చేసిన క్యారెట్ ముక్కల్ని వేసుకోవాలి. క్యారెట్స్ని ఇలా చిన్నగా కట్ చేసి కానీ లేదంటే తురిమి కానీ తీసుకోవాలండి. క్యారెట్ ముక్కల్ని వేశాక లో ఫ్లేమ్లో రెండు మూడు నిమిషాల పాటు కలుపుతూ మగ్గించుకోవాలి. క్యారెట్ ముక్కలు మగ్గాక ఒక టీ స్పూన్ కారం, ఒక టీ స్పూన్ ధనియాల పొడి వేసి కలుపుకోవాలి. కారం ఇంకా ధనియాల పొడిని వేసి ఒక నిమిషం పాటు ఫ్రై చేశాక ఉడికించిన ఆలూని మెదిపి వేసుకోవాలి. ఆలూని వేశాక అన్ని ఇంగ్రీడియంట్స్ బాగా కలిసేలా కలుపుకోవాలి. వేసిన ఇంగ్రీడియంట్స్ అన్ని ఆలూ మిశ్రమంతో ఇలా బాగా కలిసేలా కలుపుకున్నాక చివరగా కొత్తిమీర తరుగును వేసి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
ఇప్పుడు ఈ ప్యాన్ తీసి పక్కన పెట్టి ఆలు మిశ్రమాన్ని పూర్తిగా చల్లారనివ్వాలండి. ఈ ఆలు కర్రీ చల్లారేలోగా ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి శనగపిండిని తీసుకోవాలి. శనగపిండిలో రెండు టేబుల్ స్పూన్ల వరకు బియ్యం పిండిని వేసుకోవాలి. బియ్యం పిండిని వేయడం వల్ల ఇవి క్రిస్పీగా ఉండి చాలా టేస్టీగా ఉంటాయండి. దీంట్లోకి రుచికి సరిపడా సాల్టు, కారం, కొద్దిగా పసుపు, హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, పావు టీ స్పూన్ వామ, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి వేసి అన్ని ఇంగ్రీడియంట్స్ పిండిలో బాగా కలిసేలా కలుపుకోవాలి. దీంట్లోకి కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేస్తూ పిండిని కొంచెం జారుగా ఉండేలా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక బ్రెడ్ స్లైస్ని తీసుకొని దానిపైన ముందుగా ప్రిపేర్ చేసి పెట్టిన ఆలూ కర్రీని పెట్టాలి. బ్రెడ్ స్లైస్ మీద కర్రీని పెట్టాక దాని చుట్టూ వాటర్తో ఇలా తడి చేసుకోవాలండి. దీనిపైన మరొక బ్రెడ్ స్లైస్ని పెట్టి ప్రెస్ చేయాలండి. ఇలా పెట్టాక దీన్ని ఏదైనా బాటిల్ క్యాప్తో కానీ లేదంటే బాక్స్తో కానీ ఇలా ప్రెస్ చేసి సైడ్స్ని తీసేయాలి. ఇలా కట్ చేశాక మిగిలిన బ్రెడ్ ముక్కల్ని బ్రెడ్ క్రమ్స్గా యూజ్ చేసుకోవచ్చండి. బ్రెడ్ని ముందుగా కొంచెం తడి చేసాం కాబట్టి కట్ చేసి ఇలా ప్రెస్ చేసినప్పుడు చివరలు చక్కగా అతుక్కుంటాయండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆయిల్ను వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక ముందుగా ప్రిపేర్ చేసి పెట్టిన శనగపిండి మిశ్రమంలో బ్రెడ్ని అద్ది ఆయిల్లో వేసుకోవాలి. దీనిపైన కొంచెం కొత్తిమీరను వేసుకుంటే చూడ్డానికి ఇంకా తినేటప్పుడు టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇది ఒకవైపు ఫ్రై అయ్యాక మరొక వైపు తిప్పాలి.
ఇలా అన్ని వైపులా తిప్పుతూ చక్కగా ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకుంటే ఎంతో టేస్టీగా క్రిస్పీగా ఉండే స్నాక్ రెడీ అండి. ఇలా కాకుండా ఆయిల్ ఎక్కువగా వేసుకొని వీటిని డీప్ ఫ్రై కూడా చేయొచ్చండి. ఇలా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే పైన లేయర్ క్రిస్పీగా కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉంటాయండి. ఎప్పుడు ఒకేలాంటి snacks కాకుండా కాస్త డిఫరెంట్గా టేస్టీగా ఉండే snacks కావాలనుకుంటే ఇలా ట్రై చేసి టేస్ట్ చేసి చూడండి, చాలా బాగుంటాయి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఈ రెసిపీని మీరు ట్రై చేశాక ఎలా కుదిరిందో కామెంట్లో షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి టేస్టీ రెసిపీస్ మీ ఫోన్కి నోటిఫికేషన్ రావాలంటే Latha's Kitchen ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో నేను పెట్టగానే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుందండి. మరొక ఇంట్రెస్టింగ్ టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.